హాయ్ అండి, this is Doctor Bhaskar. Pile surgery అయిన తర్వాత కూడా కొంతమందిలో కొద్ది రోజుల వ్యవధిలోనే మళ్ళీ ఇష్యూ అనేది రిపీట్ అవుతుంది. అది ఎందుకు అవుతుందో మనం తెలుసుకుందాం. ఈ పైల్స్ అనేది మెయిన్గా మన మలద్వారం దగ్గర ఉండే సిరలు ఒత్తిడి గురి కావటం వల్ల స్టార్ట్ అవుతుంది. దానికి కొన్ని కారణాలు ఉన్నాయి. ఫస్ట్, కాన్స్టిపేషన్ లేదా మలబద్ధకం. ఈ ఇష్యూని ఓవర్కమ్ చేయడానికి చాలామంది లాక్సేటివ్ మెడిసిన్స్ అనేవి వాడుతూ ఉంటారు. అవి ఎక్కువ కాలం తీసుకోవటం అనేది అసలు మంచిది కాదు. దాని బదులు మన డైట్లో ఫైబర్ కంటెంట్ లేదా పీచు పదార్థాలు ఎక్కువ ఉన్న ఫుడ్స్ అనేవి తీసుకోవాలి. ఆకుకూరలు, కందిపప్పు, అరటిపండు, జామకాయ, యాపిల్స్ వంటి ఫుడ్స్ తీసుకోవటం వల్ల ఈ మలబద్ధకాన్ని నివారించవచ్చు. దాంతోపాటు మన వాటర్ ఇంటేక్ అనేది ఎక్కువ పెంచుకోవాలి. ఎందుకు అంటే నీళ్లు తక్కువ తాగటం వల్ల కూడా హార్డ్ స్టూల్స్ అనేవి ఫామ్ అవుతాయి. దీంతోపాటు టాయిలెట్ సీట్ మీద ఎక్కువసేపు కూర్చోవటం, అలాగే అర్జ్ లేకపోయినా కూడా ఆఫీస్కి వెళ్ళాలని కానీ లేకపోతే మరేదో వర్క్ ఉందని బలవంతంగా స్ట్రెయిన్ చేయటం, అలాగే ఓవర్ వెయిట్ ఉండటం, ఎక్కువగా వెయిట్ లిఫ్ట్ చేయటం వల్ల, అలాగే కారాలు, మసాలాలు, పచ్చళ్ళు ఇవన్నీ ఎక్కువ తీసుకోవటం వల్ల కూడా పైల్స్ ఇష్యూ అనేది మళ్ళీ స్టార్ట్ అవ్వచ్చు. ట్రీట్మెంట్తో పాటు ఈ చిన్న చిన్న diet and life style modifications చేసుకోవటం వల్ల పైల్స్ ఇష్యూ అనేది పర్మనెంట్గా విముక్తి పొందవచ్చు. ఇటువంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ హెల్త్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని ఫాలో అవ్వండి. Thank you.